ఉదయాన్నే భూమి నిద్ర లేవకపోవడంతో అప్పుడు అపూర్వ భూమికి ఎదురుగా వచ్చి గొంతు సవరించుకుంటూ ఉంటుంది. ఇక శబ్దం వినగానే భూమి నిద్ర లేస్తుంది. భూమి లేచి కూర్చోగానే అప్పుడు అపూర్వ, నీకోసం నేను కాఫీ తీసుకొచ్చాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, ఏంటి మమ్మీ కెమెరాలు ఉన్నాయన్న విషయం మర్చిపోయావా? ఇక్కడ ఉన్నంతసేపు నువ్వు నవ్వుతూ మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, భూమి బంగారం నీకోసం నేను జ్యూస్ తీసుకొచ్చాను, అలాగే ఫ్లాస్క్లో కాఫీ కూడా తీసుకొచ్చాను, నీకు ఏ తాగాలనిపిస్తే అది తాగు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఆ కాఫీ తీసుకొచ్చి ఎంతసేపు అవుతుంది మమ్మీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అరగంట అవుతుంది అని చెప్పి అపూర్వ అనేసరికి, అరగంట నుండి ఫ్లాస్క్లో ఊరుతున్న కాఫీని నేను తాగాల అని చెప్పి భూమి అంటుంది. ఏంటి ఫ్లాస్క్లో ఊరబెట్టిన కాఫీనా అని చెప్పి అపూర్వ ఆశ్చర్యపోతుంది. ఇక్కడ హాస్పిటల్లో సీసీ కెమెరాలు ఉన్నంతసేపు నేను ఏది చెబితే అదే కరెక్ట్ మమ్మీ, అందుకే నా కోసం నువ్వు ఫ్రెష్గా కాఫీ పెట్టి తీసుకురా అంటూ అలా అపూర్వని ఫ్రెష్ కాఫీ కావాలంటూ తిప్పలు పెడుతూ భూమి తనని బయటికి పంపించేస్తుంది. మరోపక్క గగన్ భూమికి తన ప్రేమ విషయం చెప్పాలని ఎంతో ఆనందంగా నెక్లెస్ తీసుకుని హాస్పిటల్కి వస్తూ ఉంటాడు. ఇక అలా హాస్పిటల్ లోపలికి రాగానే భూమి రూమ్లోకి వచ్చి భూమి బెడ్ మీద లేకపోవడంతో కంగారుగా చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి భూమి సడన్గా ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉండగా ఇక అప్పుడే భూమి ఫేస్ వాష్ చేసుకుని అలా టవల్తో మొహం తుడుచుకుంటూ అక్కడికి వస్తుంది. ఇక భూమిని చూడగానే గగన్ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. నేను ఇప్పటికీ గుర్తొచ్చానా తలతిక్కగారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, మొన్న అమ్మ చెల్లి నిన్ను చూడ్డానికి వచ్చినప్పుడు నేను కూడా వాళ్ళతో పాటు వచ్చాను, వాళ్ళతో నువ్వు మాట్లాడావు, నేను వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంటి తలతిక్క గారు, దేవుణ్ణి నమ్మని మీరు నా కోసం దీక్ష కూడా చేశారట కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, అంటే అమ్మ నీ కోసం దీక్ష చేయాలనుకుంది, తను చేయలేకపోవడంతో ఆ దీక్షను నేను పూర్తి చేశాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంటే ఆంటీ కోసం చేశారు కానీ నా కోసం కాదనమాట అని చెప్పి భూమి అంటుంది. దాంతో గగన్ ఇద్దరి కోసం చేశానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ తర్వాత భూమి గగన్ చేతిలో ఉన్న నెక్లెస్ వైపు చూస్తూ ఏంటి అది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో నెక్లెస్ అని గగన్ అంటాడు. నీకు ఇవ్వడం కోసమే తీసుకొచ్చానని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే మీ ప్రాణం ఖరీదు ఒక నెక్లెస్ అన్నమాట అని చెప్పి భూమి అంటుంది. దాంతో గగన్, ఇది మా అమ్మ తనకు కాబోయే కోడలి కోసం ఎంతో ప్రేమగా చేయించిన నెక్లెస్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, మరి మీ కాబోయే భార్య కోసం చేయించిన నెక్లెస్ని నాకెందుకు తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అలా భూమి ఏం తెలియనట్టుగా అడుగుతూ ఉంటే అప్పుడు గగన్, నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి అంటూ ఉంటాడు. లేదు తలతిక్క గారు అని చెప్పి భూమి అంటుంది. ఇక అప్పుడు గగన్, సరే నేనేం చెప్పాలనుకుంటున్నానో స్ట్రైట్గా చెప్పేస్తాను, I love you అంటూ భూమికి ప్రపోజ్ చేస్తాడు. ఇక దాంతో భూమి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. నేను ఎటువంటి అమ్మాయి అయితే నా భార్యగా రావాలనుకున్నానో అటువంటి అమ్మాయి దొరికేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఏం చెప్పవేంటి అని గగన్ అంటూ ఉంటే, నా కళ్ళల్లో మీ మీద ఎంత ప్రేమ ఉందో మీకు తెలియడం లేదా తలతిక్క గారు? మీకు I love you చెప్పాలని నేను ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇన్ని రోజులుగా నీతో ఈ ప్రేమ విషయం ఎలా చెప్పాలా అని నేను ఎంతో తడబాటు పడ్డాను. కానీ ఆ రోజు అమ్మతో ఆయనకు ఏమవుతుందో అన్న భయంతో నా ప్రాణాలను అడ్డు వేశానని చెప్పావు చూడు, ఆ ఒక్క మాటతో నీతో ప్రేమ విషయం చెప్పాలని నిర్ణయించుకున్నానని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మా అమ్మను నా చెల్లిని చూసుకునే అమ్మాయి రావాలని కోరుకున్నాను, ఇప్పుడు నాకు అటువంటి అమ్మాయే భార్యగా దొరుకుతుంది అని చెప్పి గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. నువ్వు ఇంకా ఏం సమాధానం చెప్పవేంటని చెప్పి గగన్ అంటూ ఉంటే, I love you two అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. గగన్ తను తీసుకొచ్చిన నెక్లెస్ని భూమి మెడలో వేయగానే భూమి ఆనందంతో గగన్ని హగ్ చేసుకుంటుంది. ఇక అలా ఇద్దరూ కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా జరిగినట్టుగా గగన్ ఊహించుకుంటాడు. అలా కార్ సడన్గా బ్రేక్ వేసి ఇక భూమికి ప్రపోజ్ చేయాలని ఆనందంతో నెక్లెస్ తీసుకుని గగన్ లోపలికి వస్తూ ఉంటాడు. అలా భూమి రూమ్లోకి వచ్చేసరికి బెడ్ ఖాళీగా ఉంటుంది. భూమి ఎక్కడా కూడా కనిపించదు. అప్పుడే నర్సు లోపలికి వస్తూ ఉంటుంది. ఇక దాంతో సిస్టర్, ఇక్కడ భూమి అని ఒక పేషెంట్ ఉండాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఓ ఆ అమ్మాయ ఉదయమే తను డిశ్చార్జ్ అయిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఆశ్చర్యంగా ఎవరు తీసుకువెళ్లారు అని చెప్పి అంటూ ఉంటే, ఆ అమ్మాయి ఎప్పుడు వాళ్ళ నాన్న అని చెబుతూ ఉంటుంది కదా శరత్చంద్ర గారు, ఆయనే తనని తీసుకెళ్ళిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక భూమిని శరత్చంద్ర కారులో తీసుకువెళ్తూ ఉంటాడు. వెనక సీట్లో అపూర్వ భూమి ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఇక శరత్చంద్ర తనని తీసుకెళ్ళిపోతున్నందుకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి గురించి ఆలోచిస్తూ, అసలు ఎవరు భూమి ఆ శరత్చంద్ర? నువ్వు అతను తీసుకువెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి? అంతలోనే నువ్వు నా మనసుకి చాలా దగ్గరైనట్టుగా అనిపిస్తావు, నా భూమి అనుకునేలాగా చేస్తావు.
నా భూమిని నా నుండి ఎవరూ కూడా విడదీయలేరు అనుకుంటే అంతలోనే అందుకోలేనంత దూరం అయిపోతావు. అసలు నువ్వు ఎందుకు ఇలా మిస్టరీగా ఉండిపోతున్నావో నాకు తెలియడం లేదు అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో నర్సు గగన్ దగ్గరికి వచ్చి, సార్, ఆ అమ్మాయికి ఆపరేషన్ జరిగినప్పుడు ఒంటి మీద ఉన్న వస్తువులన్నీ కూడా మేము ప్యాక్ చేసి పక్కకు పెట్టాము. ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు వాటిని తీసుకోవడం మర్చిపోయింది. మీరు ఈ వస్తువులను ఆ అమ్మాయికి ఇస్తారా అని చెప్పి నర్స్ ఆ వస్తువులను గగన్ చేతికి ఇస్తుంది. ఇక అందులో భూమి ఒంటి మీద ఉన్న అన్ని వస్తువులు అంటే చిన్నప్పుడు భూమి దగ్గరున్న మువ్వలు కూడా అందులోనే ఉంటాయి. ఇక గగన్ అలా భూమి వస్తువులు తీసుకొని అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర భూమిని తీసుకుని ఇంటికి వచ్చేసరికి ఇంట్లో వాళ్ళంతా కూడా గుమ్మం దగ్గర నిలబడి భూమి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు శరత్చంద్ర భూమిని జాగ్రత్తగా కార్ల నుండి కిందకు దింపి పదమ్మ వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక భూమి బాధగా అలా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గుమ్మం దగ్గరికి రాగానే అపూర్వ, అమ్మాయి పెద్ద గండం నుండి బయటపడింది, దిష్టికి ఏర్పాట్లు చెయ్యి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, మీరా వెళ్ళి ఆ పన్ను చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, ఇంట్లో వాళ్ళు కాదు అపూర్వ, పని వాళ్ళు కూడా కాదు, నువ్వే వెళ్ళి అమ్మాయికి దిష్టి తీసుకొని రా, ఎందుకంటే కన్న తల్లిదండ్రులుగా అది మన బాధ్యత అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ ఇక అలా ముఖం మార్చుకొని లోపలికి వెళ్ళి ఎర్ర నీళ్ళు తీసుకువచ్చి భూమి వైపు కోపంగా చూస్తూ ఎర్ర నీళ్ళతో భూమికి దిష్టి తీస్తుంది. కుడికాలు పెట్టి లోపలికి రామ్మ అని చెప్పి ఇక అలా శరత్చంద్ర భూమిని లోపలికి తీసుకొని వస్తాడు. ఇక భూమి ఇల్లంతా కూడా అలా తిరిగి చూస్తూ అక్కడున్న శోభచంద్ర ఫోటో వైపు చూస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. పదమ్మ లోపలికి వెళ్దామంటూ శరత్చంద్ర భూమిని అలా లోపలికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. మరోపక్క గగన్ భూమిని శరత్చంద్ర తీసుకెళ్ళిపోవడంతో భూమి గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.